మైనర్ బాలిక కుటుంబానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ అండగా ఉంటుందని హామీ తోట నరసింహం గోకవరం మండలంలో ఇటీవల చోటు చేసుకున్న మైనర్ బాలికపై అత్యాచారం ఘటనపై ప్రజలలో తీవ్ర ఆవేదన వ్యక్తమవుతోంది ఈ విషాద సమయంలో బాధిత కుటుంబానికి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని మాజీ మంత్రి మాజీ పార్లమెంట్ సభ్యులు మరియు జగ్గంపేట నియోజకవర్గ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోట నరసింహం హామీ ఇచ్చారు శుక్రవారం గోకవరం మండల కేంద్రంలో ఎంపీపీ శుంకర శ్రీవల్లి వీరబాబు ఆధ్వర్యంలో బాధిత కుటుంబాన్ని పరామర్శించిన తోట నరసింహంతో పాటు రాష్ట్ర వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం ప్రధాన కార్యదర్శి తోట రామ్జీ కాకినాడ జిల్లా మహిళా అధ్యక్షురాలు వి సుజాత తదితరులు కుటుంబ సభ్యులను కలుసుకుని సానుభూతి తెలిపారు ఈ సందర్భంగా తోట నరసింహ మీడియాతో మాట్లాడుతూ బాలికను అమానుషంగా హింసించి అత్యాచారం చేసిన ఘటన అమానవీయమని ఆ బాలిక ధైర్యంగా ప్రతిఘటించిన క్రూర మృగాలు వెనకడుగు వేయకపోవడం దురదృష్టకరమని ఇలాంటి దుర్మార్గులపై వెంటనే పోక్సో చట్టం కింద కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకోవాలని శిక్షించాలనే విషయాన్ని కోరుకొండ సిఐకి ఫోన్ ద్వారా స్పష్టంగా తెలియజేశానని అన్నారు మొత్తం కుటుంబ సభ్యులతో సుద్దగా అందరిని శిక్షించాలండి బయట పడాలంటారు అందరికీ హాస్పిటల్ తీసుకెళ్లి చిల్లని పెడుతుంటే వాళ్ళు హాస్పిటల్కి వచ్చారు అని అనబోతున్నారు చిల్లని సార్ నా కూతుర్ని మనసులో చూడాలంటే సార్ వాళ్ళు మా కంటికి కనబడుకుండా చేయాలి సార్ ఈ సార్గైంది సార్ మేము రిపోర్ట్ ఇచ్చి ఇప్పుడు కూడా మాకు రిపోర్ట్ ఏమైందని చెప్పలేదు వాళ్ళు కూడా తీసుకెళ్లేదు సార్ మన గోదావరం గ్రామంలో జగన్పేట నియోజకవర్గానికి సంబంధించి మొన్న సోమవారం రోజున ఒక చాలా తీవ్రమైనటువంటి దుర్ఘటన జరిగింది ఒక మైనర్ బాలికని ఇద్దరు కామందులు చాలా ఘోరంగా అమ్మాయి అమ్మాయి మీద అగాత్యం చేయడం జరిగింది అమ్మాయి మైనర్ బాలిక పదహారు సంవత్సరాలు పదో తరగతి చదువుకున్నటువంటి పాపని మభ్యపెట్టి ఆమె ఏదో ఏదో రకంగా ప్రలోభ పెట్టి మరి ఏదో రకంగా ఏదో మన ప్రేమ అనేటువంటి పేరుతో తప్పుడు మార్గంలో తీసుకెళ్ళి ఇద్దరు స్నేహితులు మరి గోకాలానికి సంబంధించినటువంటి వారే ఆగాశానికి పాల్పడటం జరిగింది పాప చాలా గట్టిగా ప్రతిఘటించడం కూడా జరిగింది వాళ్ళిద్దరిని కూడా అయినా సరే వాళ్ళు అనకపోయినా సరే వారు రకరకాల హింసలు చేశారు పాపను ఎక్కడ పెడితే కొట్టడం రకరకాలైనటువంటి మరి అన్ని రకాలైనటువంటి వస్తువులు వాడి ఆ పాప మీద చాలా ఆగాచ్యం కూడా జరిగింది ఇక్కడ మరి పాపని చేశారు చాలా గాయాలు కూడా చేయడం జరిగింది మరి మెడికల్ రిపోర్ట్స్ కూడా అవన్నీ కూడా నిర్ధారించడం జరిగింది పోలీసులు కూడా చూశారు ఆ పాప యొక్క శరీరం మీద ఎక్కడెక్కడ గాయాలు ఉన్నాయి ఎక్కడెక్కడ వారు ఈ యొక్క అగాయకు పాల్పడినప్పుడు జరిగినటువంటి సంఘటనలు కూడా పోలీసు వాడు కూడా నమోదు చేసుకోవడం జరిగింది వారి మీద కేసు కూడా పెట్టారు వీరు వారిద్దరి మీద కూడా కేసు మరి ఈ ఈరోజు మరి ఫైల్ అయిందో లేదో ఫైల్ చేశారో కూడా తెలీదు మరి వారిద్దరు కూడా ఎక్కడే తిరుగుతూ ఉన్నారు దర్జాగా తిరుగుతూ ఉన్నారు ఊళ్ళో తిరుగుతూ ఉన్నారు పొద్దున ఆ పాప చిన్న పాప పదహారు ఏళ్ళ పాపనే మరి ఆ రకమైనటువంటి మరి సెక్స్వల్ హెరాస్మెంట్ చేయడం అనేది ఎంత ఘోరమైనటువంటి సంఘటన ఈ రోజు మనం చూస్తూ ఎక్కడ చూసినా సరే మరి వారి మీద చర్యలు కూడా ఎక్కడ కూడా జరుగుతూనేది అందుకనే ఎవరికి కూడా భయం లేకుండా పోయి చిన్న పదహారు ఏళ్ళు పాప చిన్న పాప ఆవిడే తగిన చోట దెబ్బతి చనిపోయే ప్రమాదం కూడా జరుగుతుంది ఏదో అదృష్టం కలిది ఆమె బయటపడాలి ధైర్యంగా కొన్ని ఎదుర్కోవడం కూడా జరిగింది వాళ్ళందరినీ కూడా ఎదుర్కొని తప్పించుకుని రావడం కూడా జరిగింది మరి చాలా గౌరవటువంటి సంఘటన తీవ్రంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము జగ్గంపేట నియోజకవర్గ పరంగా ఖండిస్తూ ఉన్నాం మరి ఈ సంఘటన గౌరవ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో కూడా పెట్టడం జరుగుతుంది నేను కూడా మాట్లాడడం కూడా జరుగుతుంది ఆయనతోటి తప్పనిసరిగా ఈ సంఘటనకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అన్ని రకాలుగా కూడా మేము ఇది అండగా ఉంటాం ఈ కుటుంబానికి ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలి పోలీసు అధికారులు కూడా దీని ఏదో ప్రేక్షక పాత్ర వహించకుండా తక్షణమే చర్యలు తీసుకుని అటువంటి వారికి కఠినంగా శిక్షించేటువంటి అంశాన్ని పరిశీలించి చెయ్యాలి ఏం చేయాలంటే భయం ఉండదు రేపు పొద్దున్న ఇంకొకరు చేస్తారు ఈ పాప ఏదో అదృష్టంగా ఉంది బతికి బయటపడ్డారు లేకపోతే ఆ పాప చనిపోయే పరిస్థితి చిన్న పాపలు పాప అంటే ఏముంటున్నావు బలం బాబు ఇద్దరు కుర్రాలు మరి ఆ రకమైనటువంటి ఒక ప్లానింగ్తో ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది ఈ పాపను మధ్య పెట్టి ఆరకుపోయినట్టు మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం తప్పనిసరిగా ఆ కుటు కుటుంబాన్ని ఆడుకోవడం కూడా జరుగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగ్గంపేట న్యూస్ పరంగా మరి వారిని పరామర్శించడానికి మేమందరూ అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది మండల అధ్యక్షురాలు అలాగే సోదరిమణి శ్రీమతి ఈవల్లి గారు వీరబాబు గారు అలాగే గుళ్ళ ఏడుకొండ గారు మరి ఎస్ఎస్ఎల్ అఫీసర్ స్పోక్స్ పర్సన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలాగే జిల్లా మహిళా అధ్యక్షురాలు సోదరిమణి శ్రీమతి సుజాత గారు అలాగే ఇంకా చాలా మంది పెద్దలందరూ కూడా ఈ గ్రామానికి మండలానికి సంబంధించినటువంటి వారు అందరూ కూడా పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం కూడా జరిగింది మరి ఏదైనా ఇటువంటి సంఘటన పునరావృతం కాకుండా ఒక గోఖవరం కాదు ఎక్కడైనా సరే ఇటువంటి సంఘటన జరిగినప్పుడు పోలీసులు వెంటనే తక్షణమే స్పందించాలి ఇటువంటి లాంటి అరికట్టాలి పోలీసులకి ఎప్పుడన్నా పండగలు జరుగుతున్నప్పుడు అక్కడ ఏదైనా ప్యాకెట్లు కానీ లేకపోతే గుండెలు కానీ వాటి మీద ఉన్నటువంటి శ్రద్ధ ఇటువంటి వాటి మీద ఉంటా ఇటువంటి వాటి మీద కూడా అప్పుడు ఏ రకంగా అణచివేసే కార్యక్రమాలు చేస్తూ ఉంటారో అదే రీతిలో ఇటువంటి సంఘటన జరిగినప్పుడు చేస్తుంటే ఉంటే భయం ఉంటుంది పోలీసులు అంటే ఈ రోజు వరకు వాళ్ళని అరెస్ట్ చేయలేదు ఎక్కడ కూడా అరెస్ట్ చూపించలేదు మాకు తెలుసు మరి నేను ఇప్పుడే సీఏ కూడా మాట్లాడడం కూడా జరుగుతుంది తక్షణమే వాళ్ళని అరెస్ట్ చేయాలి వారికి కఠినంగా శిక్షించాలి వారి మీద కూడా పదహారు ఏళ్ళు బాలిక మీద ఆగాచ్యం చేశారు కాబట్టి దీనికి తగ్గ సెక్షన్లు ఉంటాయి మరి దాని ఏదైతే యాక్ట్ ఉందో దాన్ని పోక్స్ వ్యాగ్నర్ పోక్స్ సంబంధించినటువంటి ఏదైతే చట్టం ఆ పోక్స్ చట్టం ఏదైతే ఉందో ఆ దాన్ని అమలు చేసేలాగా చర్యలు తీసుకోవాలని మేము కోరుతా ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మరి పోలీసులు ఇప్పటికైనా స్పందించి ఆ పాప ఆ కుటుంబానికి పోలీస్ పరంగా న్యాయపరంగా మరి చర్యలు తీసుకోవాలని కూడా నేను పోలీసు అధికారులు కోరుతా ఉన్నాను మరి పోలీసు చేయాలి పోలీసులు చేయాలి నేను చేసిన కాదు నేను చేసింది కాదు పోలీసులు చేయాలనే ఇప్పుడు అడుగుతూ ఉన్నాం పోలీసులు డిమాండ్ చేసింది అదే వాళ్ళు అవుట్ చేసి అరెస్టులు చేయాలి అరెస్టులు చూపించాలి ఇన్ని రోజులైనా అయినా అంటే మరి వారికి మరి ప్రభుత్వం నుంచి మరి రాజకీయ ఒత్తిడి ఉందో ఏంటో తెలియదు మరి అధికారులో ఉన్నారు నాకు తెలిసింది కుర్రలు కూడా అధిక అధికార పార్టీకి సంబంధించినటువంటి వారే తెలుస్తూ ఉంది ఆటోమేటిక్గా ఇద్దరు ఇద్దరు మరి ఆ రకమైనటువంటి చర్యలు తీశారు కాబట్టి మరి దీని మీద తక్షణమే మరి దీనికి వెనకాల ప్రభుత్వ నేతలు అస్తం ఉందో ఈ ప్రాంతానికి సంబంధించిన నాయకుల యొక్క అస్తం ఉందో వారు అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తులుగా మన ఇక్కడ వారు వారందరూ కూడా చెప్పడం కూడా జరుగుతూ ఉంది తక్షణమే వారి మీద చర్యలు తీసుకోవడం మేము పదే పదే డిమాండ్ చేస్తూ